ఒకటవ తరగతి తెలుగు ఆట వీడియో పాఠం. చదవడం, రాయడంకు సంబంధించిన కృత్యాలు. వీడియో పాఠాన్ని అందిస్తున్న వారు teachersguide dot in. క్రింది బొమ్మను చూడండి, పదాన్ని చదవండి, అక్షరాలను చదవండి. ఈ అక్షరాలను వర్ణమాల చార్టులో గుర్తించండి. పిల్లలు, ఈ బొమ్మను చూడండి. ఈ పాప ఏమి చేస్తున్నది? ఆట ఆడుతున్నది. ఆట, ఆట, ఆట. క్రింది అక్షరాలను సరిచేసి గీతల్లో అందంగా రాయండి. మొదటగా ఆ డ, డాకు సున్నా పెడితే డం, ఆడడం. రెండవది చూడండి, ముందుగా ఆ, తరువాత ష, ఆశ. మూడవది ఆ మ డ, ఆమడ. నాలుగవది ముందుగా ఆ రాయాలి, తరువాత ట, ఆట. ఐదవది ఆ ప ద, ఆపద. ఆరవది ఆ గ, డాకు సున్నా పెడితే డం, ఆగడం. బొమ్మను చూసి కింది ఖాళీల్లో సరైన పదాలు రాయండి. ఇది హనుమంతుని గద. పనస పండు తీయన. చెట్టు కొమ్మపై ఉడత ఉంది. గల్లలోని అక్షరాలతో పదాలు రాయండి. ఆ ట, ఆట. ఆ ప ద ఆపద. వా వాకు సున్నా పెడితే వం. ట వంట. పా పాకు సున్నా పెడితే పం. ట పంట. వా వాకు సున్నా పెడితే వం. ద వంద. వా వాకు సున్నా పెడితే వం. ద నా నాకు సున్నా పెడితే నం. వందనం. కా ద నా నాకు సున్నా పెడితే నం. కథనం. కా కాకు సున్నా పెడితే కం. ద కంద. క్రింది పదాలను చదవండి. ఆట, ఆశ, ఆన, ఆపద, ఆగడం, ఆడడం, ఆనందం, ఆపడం, ఆవడ. క్రింది పదాలు చదవండి. వాటి వరుసలో ఏమి గమనించారో చెప్పండి. పంజరం, రంపం, పండగ. పంజరంలో చివరి అక్షరం గమనించండి, రం. రంతో మొదలయ్యే తర్వాత పేరు రంపం. మళ్ళీ రంపంలో చివరి అక్షరం పం, పంతో మొదలయ్యే పేరు పండగ. అంటే చివరి అక్షరంతో తర్వాత పదం మొదలవుతుంది. గద, దవడ, ద దబదబ.
ద దాతో మొదలయ్యేది దవడ, డాతో మొదలయ్యేది డబడబ. బలపం, పంట, టకటక. ఇక్కడ బలపంలో చివరి అక్షరం పం, పంతో మొదలయ్యేది పంట, టాతో మొదలయ్యేది టకటక. క్రింది పట్టిక చూడండి, పదాలు చదవండి, వాక్యాలు రాయండి. ఈ పదాలు చదవండి. వంట, ఆట, పడవ, ఈత. వండడం, ఆడడం, నడపడం, ఈదడం, ఆనందం. ఈ మూడింటితో కలిపి ఒక వాక్యాలు రాద్దాం. ఆట ఆడడం ఆనందం. అలాగే వంట వండడం ఆనందం. పడవ నడపడం ఆనందం. ఈత ఈదడం ఆనందం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.